కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజ్ సామాజిక వర్గానికి కార్పొరేషన్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నందుకు సదాశివపేటలో శుక్రవారం ముదిరాజ్ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పట్నం సుభాష్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ముందుగా స్థానిక గాంధీ చౌక్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు సమర్పించి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా పట్నం సుభాష్ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ముదిరాజ్ సామాజిక సంఘం కార్పొరేషన్ను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు పదహారు కులాల కార్పొరేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషమని, అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం సభ్యులు కోహిర్ రఘు, పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ రాయపడ్ రమేష్, ముదిరాజ్ సంఘం పట్టణ కార్యదర్శి నల్ల శంకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సాతాని శ్రీశైలం, కార్యవర్గ సభ్యులు పట్నం మధు, పట్నం మురళి, సున్నం కృష్ణ మరియు ముదిరాజ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల పదహారు కుల సంఘాలకు కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన వంద రోజుల లోపల ఏ విధంగా అయితే ఆరు గ్యారంటీలు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టేసి దిగ్విజయంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు ఏవైతే ఇచ్చారో ఆరు లోపల గ్యారంటీ లోపల ఐదు ఈ రోజు వంద రో- ఈ రోజు వందో రోజు ఐదు పరి పరిపూర్ణంగా దిగ్విజయంగా అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పదహారు కులాలకు ఏదైతే మేనిఫెస్టోలో లేనటువంటి ఈ అంశం పదహారు కులాలంటే ముదిరాజ్ అయితేనేమి, గొల్ల కుర్మలు అయితేనేమి, అదేవిధంగా పంజోళ్ళు అయితేనేమి, గౌండోళ్ళు అయితేనేమి, వైశ్యులు అయితేనేమి, పదహారు కులాలకు స్పెషల్గా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ఇదే మన పదహారు కులాల లోపల అట్టడుగు అట్టడుగు వర్గాలకు చెందిన వాళ్ళే కాదు, బీద వాళ్ళు, అగ్రవర్ణాల కులాల లోపల బీద వాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పదహారు కులాలకు కార్పొరేషన్లు దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన ఎక్కడైతే ఏ కులాలైతే బీదోళ్ళు ఉంటారో వాళ్లకు కార్పొరేషన్ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయనే ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయడం జరిగింది. అదే ఉద్దేశంతో ఏదైతే మొన్న ఇరవై మూడు మొన్న పదో తారీఖు రోజు గవర్నమెంట్ ఏదో మన ఈ పదహారు కులాలకు ఏర్పాటు చేసిన ఇమీడియట్ గా నిన్న కమ్మ కులానికి మన మినిస్టర్ అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా సీఎం గారు తీసుకుపోవడంగానే ఇమీడియట్ గా కమ్మ కులానికి నిన్న ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే పదహారు కులాల లోపల కమ్మ కులానికి ఆల్రెడీ కార్పొరేషన్ నిన్న జీవో జారీ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన పదిహేను కులాలు, ఈ పదిహేను కులాలు కూడా అతి తొందరలో ఈ సంవత్సరం లోపలనే అన్ని కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి అటు వర్గ అట్టు వర్గాల బీదలకు ఈ కార్పొరేషన్లు చేయూతనిస్తాయని ఆశిస్తూ ఈ విధంగా చేసినటువంటి మా ముఖ్యమంత్రి వారికి అంద అన్ని కులాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముద్రా సంఘం తరఫున, మా ముదిరాజ్ కులస్తుల తరఫున, సదాశివపేట తరఫున, మా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేస్తూ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ముద్రా సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడము మాకు సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఈ కార్పొరేషన్ ద్వారా మా సంఘము సభ్యులకు ఏదైనా లోన్ కానివ్వండి, ఎలాంటిదైనా పనికిస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. కానీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని మరి మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి మరియు స్థానిక జగ్గారెడ్డి గారికి కోరేది ఏంటంటే, మేము కోరేది కార్పొరేషన్ కాదు, మా కులానికి ఏదైతే డి డిలో బీసీ డిలో ఉన్నదో బీసీ ఆ దానిలో కూడా ప్రతి ఒక్క కులాన్ని చేర్చబడుతుంది. కానీ మాకు ఏ వన్లో చేర్చాలని చెప్పేసి మేము ఇంతకుముందు మేము వినతిపత్రం సమర్పించాము. ఎందుకంటే నిరుద్యోగులు చాలా ఉన్నందుకు ఏ గ్రూప్లో వస్తే మాకు ఉద్యోగాలు దొరుకుతాయి. కనుక దయచేసి మా విన్నతిని మరణించి మాకు ఏలో చేర్చాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రికి కోరుతున్నాము. కనుక మా మంత్రివర్యులు మరియు జగ్గారెడ్డి, మా జిల్లా అధ్యక్షురాలు మరి నిర్మల తూర్పు జయప్రకాష్ రెడ్డి కోవడం జరుగుతుంది కనుక మరొకసారి వాళ్లకు ఏ వాళ్ళు చేర్చాలని చెప్పేసి మేము వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
కొన్ని సంవత్సరాల నుంచి మేము కార్పొరేషన్ కావాలని చెప్పి కోరుతున్నా పట్టించుకోలేనటువంటి ప్రభుత్వాలు ఈరోజు ముదిరాజుల కోసం పట్టించుకొని ఈరోజు ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముదిరాజ్ కులస్తుల నుంచి, ముదిరాజుల ఆ, సంఘం తరపు నుంచి నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ప్రధాన కార్యదర్శి పట్నం సుభాష్ గారు మరియు జిల్లా
ముదిరాజ్ సంఘానికి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఏర్పడడం చాలా హర్షణీయం. పట్టణ ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. పట్టణ ముదిరాజ్ సంఘం తరఫున, ముదిరాజ్ ప్లస్ తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.